గత మూడు రోజులుగా తిరుపతి జిల్లా రేణిగుంట మండలం వెదుళ్ళ చెరువు గ్రామంలో క్రైస్తవ చర్చి వివాదం కాస్త పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఒక చిన్న పూరిపాకను కొంతమంది క్రైస్తవులు ప్రార్థన మందిరంగా చేసుకుని ఆరాధించుకునేవారు.
ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన మరొక వర్గం ఇక్కడ ప్రార్థనలు చేయకూడదని చిన్న పూరిపాకను పడగొట్టి నేలమట్టం చేశారు. అయితే ఆ గ్రామానికి సంబంధించిన ఒక నాయకుడి కనుసన్నల్లో దారుణ ఘటన జరిగింది. ఈ వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ విషయమై రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వెదుళ్ల చెరువు గ్రామాన్ని సందర్శించి గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మత విద్వేషాలను రెచ్చగొట్టకుండా గ్రామంలో శాంతి భద్రతలను కాపాడాలని సంబంధిత అధికారులకు తెలియజేశారు.
చంద్రాయుడు ఆయన ఉండేది లేకపోతే మేము ఉండలేము ఉండలేము ఇంత ఇంత కుటుంబం ఉండలేము. ఆయనే మాకు దేవుడైనా దిక్కైనా ఆయనే. ఆయన పక్కన పెట్టున్నారు, ఆయన పిలిచి అడుగుతున్నారు మీరా? ఆయన పిలిచి మీరు మాట్లాడుతున్నారా?
బ్రదర్ అరవద్దు, వాళ్ళ సైలెన్స్ ఉంటే నేను బయలుదేరుతా మాట్లాడేసి. ఎందుకంటే నాకు ఇప్పుడు నేను గౌరవంగా చెప్పడానికి వచ్చా, గౌరవం ఇచ్చి పుచ్చుకుంటే అది మన అందరికి మంచిది. నువ్వు చేసేది నువ్వు చేస్తానంటే ఇంకా ఇంకా నేను అలాంటి సందర్భం వస్తే ఒక బలహీనుని నేను నడిపించాల్సి ఉంటుంది. అది అది నా పాలసీ, నా పాలసీ. నేను మీ ఇద్దరి దగ్గర వచ్చా, బ్రదర్ మనం అందరం కలిసిమెలిసి వెళ్దామని చెప్తున్నా. లేదు మేము అలాగే అంటే నేను బలహీనుడు ఎవడైతే నువ్వు బలహీనుడైనా నిన్ను నడిపిస్తా, ఇంకోటి బలహీనుడైనా నడిపిస్తా. బలహీనుడికి నేను సపోర్ట్ గా ఉండే పనే నా నేను పని చేసేది. నేను గౌరవంగా చెప్పడానికి వచ్చినప్పుడు గౌరవంగా, ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ నీ గొడవ రాకుండా, నీ జోలికి రాకుండా, మిమ్మల్ని ఇబ్బంది లేకుండా ఈ క్షణం నుంచి నేను ఉంటానన్నాను. నేను ఉంటానన్నప్పుడు నన్ను గౌరవించాలి ఒక బ్రదర్ గా వచ్చినప్పుడు. అంతేగాని ఇప్పుడు ఆడ ఉండమ్మా ఎవరు ఇది కాదు, నీ తల్లికి తండ్రికి గౌరవించు, ఎవరికో ఎందుకు గౌరవిస్తావు, నీ అమ్మా నాయన గౌరవించు, ఎవరినో ఎందుకు వదిలే వదిలే ఎందుకు మీ అమ్మా నాయనని నీ జాతిని గౌరవించు, ఎవరినో ఎందుకు గౌరవిస్తావు, గౌరవించు. అలా మాట్లాడితే ఎట్లా? నీ బిడ్డ, మేము కూడా నీ బిడ్డగా వచ్చామమ్మా అని చెప్తున్నా, వినాలా? ఎందుకు గౌరవించు. ఆ ఎందుకు ఇలా నీ ఆవేదన అర్థమైంది, నీ ఆవేశం అర్థమైంది.
పది మంది మాట్లాడితే సార్ ఒకరే మాట్లాడాలా?
సరే బ్రదర్, మీ పెద్ద మనిషి ఎవరో చెప్తే నాకు ఒక ఐదు నిమిషాలు వాళ్ళు కూడా మీకు చెప్పి నేను వెళ్తా.
దోడా మా పెద్ద మనిషి నా నిలబడుకోండి.
ఆ, ఉండు ఉండు.
ఆయన అనేది లేకపోతే ఇంత సంవత్సరం ఇంత ఊరంతా బతుకున్నాం కదా మేము.
ఆయన ఎవరు?
ఆయనే పతిరెడ్డి ఎదల చెరువు.
ఏ ఊరని? ఎంతసేపు రేట్లు?
మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి
మూడు సంవత్సరాల నుంచి. మరి ఏమి ఇప్పుడు ఎందుకు ఇంకా డెమోట్ చేశారు దాన్ని?
సార్ మూడు సంవత్సరాల నుంచి అయితే జరుపుకుంటున్నాము. ప్రతి క్రిస్మస్కి సంతోషంగా గ్రామం అందరితో పంచుకొని హ్యాపీగా చేసుకుంటున్నాము. కానీ ఈ డిసెంబర్ నెల మొదలు పెట్టిన కాడ నుండి ఇక్కడ క్రిస్టియన్స్ ఉండకూడదు, క్రిస్టియన్స్ ఉండకూడదు, ప్రార్థన జరగకూడదు అని చెప్పి మమ్మల్ని బెదిరించారు. అప్పటికి మేము చెప్పాం, మా ఆధార్ కార్డ్ చంద్రారెడ్డి ఆయన అనుచరులు అనుచరులు
మిమ్మల్ని ఎవరు బెదిరించింది? చందారెడ్డి ఏం చేస్తుంటాడు ఇక్కడ?
ఆయన రెడ్డి సార్,
సర్పంచా లేకపోతే వార్డు మెంబరా?
అవును సార్, వార్డు మెంబర్ అవుతున్నారు
సర్పంచ్ కాదు, ఈ ఊరి సర్పంచ్ ఎవరు?
గిరెడ్డి సార్.
గిర్రెడ్డి. ఆయన వచ్చి ఏమన్నా చెప్పాడు మీకా?
అవును సార్. సార్ మాకు వాళ్ళే సార్ చెప్పింది కట్టుకోమని, వాళ్ళే మమ్మల్ని కట్టుకోమని చెప్పారు సార్.
ఆయన వచ్చి ఏమన్నా చెప్పాడు మీకా? ఉండమా సరే సరే, వాళ్ళు తీస్తాను.
అవును సార్.
ఆ, మీడియా మిత్రుల మీడియా మిత్రు మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం.
ఈ సైడ్ కొద్ది రౌండ్
నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ తిరుపతి జిల్లా రేణిగుంట మండలం వెదుళ్ళ చెరువు గ్రామ పంచాయతీ వెదుళ్ళ చెరువు ఎస్టీ కాలనీలో మరి గిరిజనులు అంటే ఇరువైపులా కూడా గిరిజనులు మా యానాది సోదరులు అంటే ఒక చిన్న సెన్సిటివ్ విషయంలో ఒక చిన్న ఫ్లాష్ జరిగితే మరి ఆ విషయం నా దృష్టికి కొంతమంది నిన్న మరి తిరుపతికి రావడం, నాకు కలవడం, ఒక గ్రీవెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఈ గ్రామానికి, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యక్షంగా కలవాలి, వారి సమస్యల్ని కూడా నేను ప్రత్యక్షంగా తెలుసుకోవాలని ఇవాళ మీడియా మిత్రులు, అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు, ప్రజలందరి యొక్క సమక్షంలో ఇక్కడ ఇవాళ కలవడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే ఈ గ్రామంలో దాదాపుగా నూరు నూట యాభై కుటుంబాలు, దాదాపుగా ఒక రెండు వందల మంది ప్రజానీకం దాదాపుగా ఇక్కడ ఒక నాలుగు ఐదు తరాలుగా ఇక్కడ జీవిస్తున్నట్టు మన ప్రజల నుంచి కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే ఆచార వ్యవహారాల విషయంలో అంటే కొంతమంది ఇక్కడ క్రిస్టియన్ మతాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ కొంతమంది హిందూ మతాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారు. కానీ ఇరువైపులా కూడా వాళ్ళందరూ గిరిజనులు, ఆదివా ఆదివాసులు, యానాదులు కాబట్టి ఆ విషయంలో కొంత చిన్న ఇది జరిగితే మరి వారిని కలిసి వాళ్ళ అందరి సమక్షంలో ఇరువైపులా ఎవరి ఆచార వ్యవహారాలను వాళ్ళు వారి వారి పరిధిలో వారు కొనసాగించుకొని అందరూ కూడా ఈ సమాజంలో ముందుకెళ్లాలని కూడా వారి అందరికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ దిశగా ఆ ప్రజలు, ఆ గ్రామం ముందుకెళ్లాలని మీ ద్వారా తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటా ఉన్నారు.
సార్ ఒక ఇక్కడ కొంతమంది వ్యక్తులు వాళ్ళని ప్రలోభ పెడుతున్నారని చెప్పేసి ఒక టాక్ ఉంది.
ఇప్పుడు ఒకటి సార్, అంటే ప్రలోభ పెట్టడం అనేది అది మన పరిధిలో లేనటువంటి అంశం. అంటే ప్రజ సరే, అలాంటి ఏదైనా ఉన్నప్పుడు మనకు సరైన ఆధారాలు సరైన ఇది దొరికినప్పుడు తప్పనిసరిగా అలా ప్రలోభాలకు గురి చేసే వ్యక్తులు ఎవరున్నా సరే గిరిజన హక్కులను భంగం కలిగించడానికి, గిరిజనుల మధ్య ఇలాంటి గొడవలు జరగడానికి ఎవరు కారకులైనా దాని చట్ట ప్రకారంగా ఏం చేయాలో ఆ దిశగా ఇవాళ ప్రభుత్వం ఉంది, ప్రజా అంటే అధికార యంత్రాంగం ఉంది ఈ రాష్ట్రంలో.
వాళ్ళని భయపెడుతున్నారు అనేసి.
ఆ ప్రజలకి వారి హక్కులను పరిరక్షించడానికి ఎస్టీ కమిషన్గా మేము సభ్యులుగా ఉన్నాం కాబట్టి ఆ ప్రజలకి మంచి జరగడానికి, వాళ్ళ హక్కులను పరిరక్షించడానికి అలాంటి వ్యక్తుల పట్ల తప్పనిసరిగా చట్ట ప్రకారంగా ముందుకెళ్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్ అలా
సార్, సయోధ్య కుదిరిందా కుదరలేదా ఇప్పుడు వాళ్ళ మధ్య?
ఇప్పుడు దాదాపుగా ఇద్దరికి కూడా కన్వే చేయడం జరిగింది. మీరే చూశారు, దాదాపుగా వన్ అండ్ హాఫ్ టూ అవర్స్గా వాళ్ళందరినీ కూడా పేరు పేరున వాళ్ళందరినీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు వాళ్ళు కొంత ఆవేదనతో ఆవేశంతో ఉన్నారు కాబట్టి గ్రామ పెద్దలకు కూడా చెప్పాం. దాదాపుగా ఆ సమస్య కొద్ది రోజుల్లో అది కూడా సద్దుమణుగుతుందని నేను అనుకుంటా ఉన్నాను. ఓకే.
సార్ అలాగే ఇంకొక ఇప్పుడు ఆ యొక్క మందిరం కోల్పోయినటువంటి ఆ యొక్క పాస్టర్ గారు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏమైనా భరోసా ఇచ్చారా? రెండోది వచ్చి ఇది లౌకిక రాజ్యం కదా, ఎవరైనా ఏ మతమైనా స్వీకరించవచ్చు.
ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు అది చర్చి కాదు, అది ఒక ఇల్లుగా ఉండి ఏదో ఇంట్లో ప్రార్థన చేసుకుంటా ఉన్నారు అనేది వాళ్ళే చెప్పారు. సరే, ఏది ఏమైనా అది కూల్చడం అనేది అది ఎవరికి మంచిది కాదు. సరే, దాని మీద మేము ఏదైనా ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్లో లీగల్గా మేము ముందుకు వెళ్తాం. ఓకేనా?